హలో అండి. అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Khammam. ఎలా ఉన్నారండి అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఇందులో మీరు చూస్తున్నారు చాలా రకాల గోల్డ్ ఐటెమ్స్ అయితే చూపిస్తున్నాను కదండీ. వీటి గురించి నేను ఇంత క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తూ చెప్తున్నాను అంటే, నన్ను ఆదరిస్తున్న మీ అందరికీ చాలా thanks అండి. మీరు ఇలా ఆదరిస్తున్నారు కాబట్టి నేను ఇంత బాగా చెప్పగలుగుతున్నాను. అండ్ అలాగే మన ముకుందా జ్యువెలర్స్‌కే ఎందుకు రావాలి అని చాలామంది నన్ను అడిగితే నేను చెప్తానండి. ముకుందా జ్యువెలర్స్‌లో మేకింగ్ చార్జెస్ లేవండి. మీకు ఇష్టమైనట్టుగా మీరు వస్తువుని తయారు చేయించుకున్నా సరే మేకింగ్ చార్జెస్ అనేవి లేవన్నమాట. అలాగే విఏ స్టార్ట్ అవుతుంది 0 అంటే 0 అంటే మామూలుగా 2 నుంచి 12% హైయెస్ట్ అనమాట. Making charges 0 and VA start అవుతుంది 2 నుంచి 12% హైయెస్ట్ అనమాట అండి. అండ్ అలాగే ఇక్కడ అతి తక్కువ గ్రాము నుంచే మనకి అంటే తక్కువ వెయిట్ నుంచే నక్లీసు, హారాలు, బ్రాస్లెట్లు అంటే మనం ప్రతి ఒక్కరూ గోల్డ్ కొనుక్కోవాలన్న కల నెరవేరాలి. గోల్డ్ కొనుక్కోవాలంటే మనకి ఎక్కువ తులాలున్న బంగారం ఎక్కువ తులాలు ఉంటేనే మనకిష్టమైన వస్తువు వస్తుంది అనుకునేది భ్రమండి. అలా కాదు. మీరు కోరుకున్నట్టుగా తక్కువలో కూడా మనకు కావాల్సిన వస్తువు వస్తుంది అని ఒక నిరూపించగలిగారండి ముకుందా జ్యువెలర్స్‌లో. మరి ముకుందా జ్యువెలర్స్‌లో ఇంత బాగా, ఇంత బాగా ఇన్ని ఐటెమ్స్‌ని ఖచ్చితంగా ఇంత అందంగా ఎలా తయారు చేయగలుగుతున్నారంటే, ఇంత బాగా ఎలా ఇవ్వగలుగుతున్నారంటే ఫ్యాక్టరీ అవుట్‌లెట్ అండి ఇది. ఫ్యాక్టరీ అవుట్‌లెట్ అనమాట. Mukunda jewellers first factory outlet అనమాట. అందుకే చాలా బాగా మనకి ఇంత మంచి డిజైన్స్‌ని వాళ్ళు మనకి చూపించగలుగుతున్నారు. అండ్ అలాగే మేకింగ్ చార్జెస్ లేకుండా ఇవ్వగలుగుతున్నారండి. మేకింగ్ చార్జెస్ లేవు. విఏ స్టార్ట్ అవుతుంది 2 నుంచి 12% హైయెస్ట్, అంతకు మించి లేదు. అండ్ అలాగే ఇక్కడ మంచి గోల్డ్ స్కీమ్స్ కూడా ఉన్నాయండి. అంటే రూ. 1000 నుంచే మీరు స్కీమ్ కట్టుకొని ఒక బంగారపు వస్తువునైతే చక్కగా కొనుక్కోవచ్చు. ఆ స్కీమ్‌లో కూడా రకరకాల విధాలుగా 2, 3 భాగాలుగా ఉన్నాయండి. మీరు షోరూమ్‌కి విచ్చేసినా లేదా మన యూట్యూబ్ ఛానెల్‌లో స్కీమ్ గురించి నేను చెప్పానండి. దాంట్లో మీరు చూసినా మీకు తెలుస్తుందనమాట. అండ్ అలాగే నక్లీసులు 3 గ్రాముల నుంచి నక్లీసులు, ఇయర్ రింగ్స్ ఇలా తక్కువ గ్రాముల నుంచి స్టార్ట్ అవ్వటము. అండ్ అలాగే హారాలు అతి తక్కువ గ్రాముల నుంచి స్టార్ట్ అవ్వడము. వడ్డానాలు అతి తక్కువ గ్రాముల నుంచే స్టార్ట్ అవ్వటము. ఇలా అన్నీ కూడా అండి మనకి తక్కువ గ్రాముల్లోనే స్టార్ట్ అవుతున్నాయి కదండీ. సో, అందుకని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా బంగారం కొనుక్కోవడానికి మన ముకుందా జ్యువెలర్స్‌కి అయితే వస్తున్నారు. ఖమ్మం ముకుందా జ్యువెలర్స్‌లో ప్రతి వారం కాదు, ప్రతిరోజు నేను ఒక వీడియో మీకు అప్‌లోడ్ చేస్తూనే ఉన్నాను కదండీ. మరి ఈరోజు నేను Hyderabad కొత్తపేట దిల్‌సుఖ్ నగర్‌లో మన కొత్త బ్రాంచ్ ఓపెన్ అయింది కదండీ. అక్కడికి వెళ్తున్నాననమాట. అక్కడ కూడా మంచి మంచి వీడియోస్ తీసి మీకు పెడుతున్నాను. తప్పకుండా చూడండి. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు కామెంట్‌లో పెట్టండి. అలాగే మీరు ఏ ఐటెమ్‌ని చూడాలి అనుకుంటున్నారో, మీకు ఏ బడ్జెట్‌లో కావాలి అనుకుంటున్నారో అవి కూడా నాకు కామెంట్ రూపంలో తెలియచేస్తే ఖచ్చితంగా ఆ ఐటెమ్‌ని కూడా నేను వీడియో తీసి పెట్టడానికి ప్రయత్నిస్తాను. చేస్తాను కూడా. ఓకేనా అండి. Thank you so much watching అండి. రేపు రాబోయే వీడియో మనకి ముకుందా జ్యువెలర్స్ Hyderabad కొత్తపేట దిల్‌సుఖ్ నగర్‌లో కొత్త బ్రాంచ్ వీడియో వస్తుంది. తప్పకుండా చూసేయండి. Thank.